Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
Chandrababu Naidu ఓ రాజకీయ మేధావి. 30 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఆయన సొంతం. ఎంతటి వారినైనా తన కన్నుసన్నలతోనే గుప్పిట్లో పెట్టుకోవడం ఆయనకే సాధ్యం. అనుభవానికి తన తెలివితేటలను జోడించి సీఎం పదవిని అధిష్ఠించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది chandrababu మాత్రమే. ప్రస్తుతం రాష్ట్రాన్ని కుదిపేస్తున్న సమస్య ఏంటంటే అది agri gold వ్యవహారం. agri gold బాధితులు మన రాష్ట్రంలో లక్షల్లో ఉన్నారు. వీరంతా chandrababuకు వ్యతిరేకులుగా మారితే 2019 ఎన్నికల్లో టీడీపీకి భంగపాటు తప్పదు. ఇన్నేళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన chandrababu ఈ చిన్న లాజిక్ని మర్చిపోయాడు అంటే ఎవరూ నమ్మరు. ఈ మధ్యకాలంలో agri gold వ్యవహారంలో జరిగిన పరిణామాలు గమనిస్తే ఇందులో టీడీపీలోని బడా నాయకుల హస్తం ఉందని జోరుగా ప్రచారం జరుగుతుంది. అందుకే chandrababu కూడా అన్ని లక్షల మంది బాధితులను కాదని టీడీపీ అధికారంలో లేని సమయంలో టీడీపీకి అన్నం పెట్టి బతికించిన వాళ్ళకే కొమ్ము కాయడానికి సిద్ధమయ్యారు. 2019 ఎన్నికల్లో వైసీపీ దీన్నే బ్రహ్మాస్త్రంగా వాడుకొని టీడీపీ నాయకులు చేసిన అవినీతిని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడానికి ఒక నినాదంతో ముందుకు వెళ్తుందని సమాచారం. ఆ నినాదం ఏంటంటే, chandrababu ఎప్పుడు తమ సామాజిక వర్గానికి, టీడీపీకి అన్నం పెట్టే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకు కొమ్ము కాస్తాడు తప్ప ప్రజల సంక్షేమం కోసం ఆలోచించరని, అందుకే agri gold వ్యవహారంలో ఇన్ని లక్షల మందిని మోసం చేశారని, కనీసం వాళ్ళ ఆర్తనాదాలు కూడా పట్టించుకోవడం లేదని, chandrababu ప్రజల మనిషి కాదని, తమ సామాజిక వర్గ ప్రజలకు మాత్రం ఆయన వర్గ మనిషి అనే నినాదంతో వైసీపీ ముందుకు వెళ్లనుందని సమాచారం. దీనితో పాటు ప్రత్యేక హోదా విషయంలో టీడీపీ ఎలా ప్రజలను మభ్యపెట్టింది, ప్యాకేజీ అనే పేరుతో టీడీపీ ఎలా మోసం చేసింది అనే నినాదాన్ని కూడా బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు వైసీపీ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఈ రెండు నినాదాలను కనుక ప్రజల్లోకి తీసుకువెళ్తే 2019 ఎన్నికల్లో టీడీపీకి ఓటమి తప్పదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.